గేమ్ జరుగుతుంది.
ఎవర్రా నువ్వు?
ఎర్రబాబు, ఎర్రబాబు.
నల్లగా ఉన్నావు.
అందుకే పేరు ఎర్ర.
Hi friends, good evening. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వెదర్ చూడండి, చాలా కూల్గా ఉంది క్లైమేట్. చిన్న చిన్న చినుకుల్లాగా వర్షం పడుతుంది. అయినా పర్లేదు, చిన్నవాడు బయటికి వెళ్దామని అన్నాడు కాబట్టి బయటికి తీసుకెళ్తున్నాం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
వర్షం వస్తుంది. ఏమైంది? మట్టి. అబ్బా అబ్బా, మట్టి నీకు తెలుసా? మట్టి. ఓన్లీ ఇంటి ముందు గల్లీలోనే తిప్పుతాం. చిన్న చాక్లెట్ ఎవరు ఇచ్చినారు? చాక్లెట్ ఎవరు ఇచ్చినారు? గను బాబాయ్. చూడండి, ఆమె డైరీ మిల్క్ చాక్లెట్ ఇచ్చింది, అలా బాబాయ్ ఇచ్చాడు.
వదిలే, నేను జంప్. అయ్యి, నేను కింద పడుతున్నా. అయ్యో, కింద పడుతున్నా. ఏయ్. కింద పడుతున్నా. అయ్యో, కింద పడుతున్నా. ఏయ్.
హాయ్ చెప్పు చరణ్. డ్యాన్స్.
డాన్స్ అంటే ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, రెండు చేతులు ఇట్లా పెట్టు, రెండు చేతులు ఇట్లా పెట్టు. ఏ నైస్.
రోబో ఏ రోబో.
ఒక రోబో అంటే కింద వదిలే. ఏ ఏ.
హాయ్ చెప్పు.
బాయ్.
ఇగో ఈయన చోటు డాగి డాన్.
ఇప్పుడు నేనే.
బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు, అమ్మాయి పరిచయం కానీ అన్ని మర్చిపోతారు.
హాయ్ చెప్పు గౌతమి. హాయ్ చెప్పు.
తింటున్నా, గుంజుకోనరా.
ఇగో చరణ్ ఇంకా ఆమె ఆడుకుంటున్నారు అక్కడ.
తీసుకోవాలా? గేమ్ జరుగుతుంది.
ఎవర్రా నువ్వు?
ఎర్రబాబు, ఎర్రబాబు.